Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం కలిసి చదువుకుందాం రండి. అది తెస్సలోని రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము వచనము. కాబట్టి సహోదరులారా, నిలకడగా ఉండుడి. ప్రియులారా, నిలకడగా ఉండాలి. చాలామందికి నిలకడైన మనస్సు ఉండదండి, నిలకడైన ఆత్మీయ జీవితం ఉంటుంది. ఒక వారం బాగా ప్రార్థన చేస్తారు, ఒక నెల రోజులు బాగా చర్చికి వెళ్తారు, మళ్ళా వెళ్ళరండి. ఒక వారం వరకు బాగా లేచి ఉదయాన్నే ప్రార్థన చేస్తారు, తర్వాత అస్సలు లేరు. ఒక సంవత్సరం పాటు బాగా ఉపవాసాలు ఉండి ప్రార్థన చేస్తారు, తర్వాత రెండో సంవత్సరం ఎక్కడ ఉంటారంటే చర్చిలో అసలు కనబడరు. కాబట్టి అలా ఉండకూడదు. నిలకడైన భక్తి నీకుందా? నిలకడైన ప్రార్థన జీవితం ఉందా? నిలకడైన పరిశుద్ధత నీలో ఉన్నాయా? ఒకసారి ఆలోచించండి. అలాంటి వారితో దేవుడు ఉండడండి. నిలకడ నీకు అవసరము, మన నిలకడైన మనసు నీకు ఉండాలి. కనుక ప్రతిరోజు ప్రార్థన చేయండి. వ్యక్తిగత ప్రార్థన ప్రతిరోజు చేయండి. నీకు మనసు ఉన్నప్పుడు చేయకండి. కష్టం వచ్చినా అనారోగ్యం వచ్చినా కూడా ప్రార్థన చేయండి. ఏ స్థితిలైనా ప్రార్థన కాపాడుకోండి. దురాత్ముడు, దెయ్యాలు, అపవాది శక్తులు, ఎదుగో సాతానుడు నిన్ను వెంబడిస్తూనే ఉంటాడు, నిన్ను వెనక్కి లాగుతూనే ఉంటాడు. భయపడొద్దు, ఓడిపోవద్దు, వాడిని జయిస్తూనే ఉండు. కాబట్టి నిలకడైన ప్రార్థన జీవితం నా దేవుడు నీకు దయచేయునుగాక. ప్రార్థించేద్దాం. తండ్రి, నీకు వందనాలయా. ఉదయకాల నా ప్రభా, ఎంతమంది అయితే నా ప్రభా వాగ్దానం వీక్షిస్తున్నారో వాళ్ళందరి జీవితాలు అద్భుతాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ కడవరి దినాల్లో నా ప్రభా ట్రైన్, బస్సు యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నది, మీరే ప్రజల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా నా ప్రభా, ఎదుగో తండ్రి, ఈ యొక్క అంత్య దినాల్లో నా ప్రభా నీ రాకడ కొరకు క్రైస్తవులందరూ మేలుకొని ప్రార్థించే కృప దయచేయమని మరొకసారి మిమ్మల్ని హెచ్చిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ యేసు నామములో ప్రార్థన.